హాయ్ అండి, ఈరోజు ఆవడ వేయాలనుకుంటున్నానండి. దానికి పప్పు రుబ్బుకున్నాను. ఇదిగో మినపప్పు, ఇందులో అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి గట్టిగా మిక్సీ పట్టుకున్నాను. ఈ వాటర్ ఏమో ఆవడ వేయడానికి ఇది కొద్దిగా వాటర్లో కొద్దిగా పెరిగేసి సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఈ పెరుగేమో కొంచెం చిక్కటి పెరుగు, ఇందులోనే ఆవడ వేస్తాను. ఎలా వేస్తారో చూపిస్తాను మీకు. ఇదైతే ఎక్కువ కొంచెం పెరుగు ఎక్కువ వేసుకొని కొంచెం వాటర్ తక్కువ వేసుకొని సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టుకుందాము. ఆయిల్ వేడెక్కింది కదా, అందులో శనగపప్పు వేగుతుందండి. కొద్దిగా ఆవాలు, శనగపప్పు కొంచెం వేగింది కదండి. ఇప్పుడు మినపప్పు వేసుకుందాము. శనగపప్పు వేగడం కొంచెం లేట్ అవుతుంది, మినపప్పు అయితే తొందరగా వేగిపోద్ది. అందుకే కొంచెం శనగపప్పు కొంచెం సేపు వేగిన తర్వాత అప్పుడు మినపప్పు వేసానండి. ఇది కూడా ఒక నిమిషం వేపుకుందాము. మినపప్పు కొంచెం వేగిందండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. కరివేపాకు 2 రెబ్బలు వేసుకుంటున్నాను. కొంచెం వేగనివ్వాలి. వేగిపోయి కదండి. కొద్దిగా పసుపు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. అయిపోయిందండి, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు చిక్కటి పెరుగులోకి తాలింపు వేసేసుకుందామండి. మరీ చిక్కగా కాదు, ఒక గ్లాస్ పెరుగుకి గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి, చిక్కటి పెరుగు అయితేనే. ఇదిగోండి, తాలింపు పెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు గారెలు వేసేసుకుందాము. ఆయిల్ వేడెక్కిందండి, గారె వేసేసుకుందాము. వేగిపోయాయండి, తీసేసుకుందాము. ఇదిగోండి, వేగిపోయాయి కదా. ఇప్పుడు ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇది మొత్తం వాటరే, జస్ట్ 2 స్పూన్లు వేసాను పెరుగు. మొత్తం అంతా వాటర్ వేసుకుని ఒక 2 స్పూన్లు పెరుగు, కొద్దిగా సాల్ట్ వేసుకుని తీసిన వెంటనే ఇందులో వేసేసుకోవాలి. వీటిని పేపర్ మీద వేయకూడదు, ఇంకా ఒక్క 2 నిమిషాలు నానబెట్టాలి. ఇదిగోండి, 2 నిమిషాలు గారెలు నానిపోయాయి కదా. నీళ్ళంతా వడగట్టేసుకుని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే నీటిలో వేసుకుని అప్పుడు పెరుగులో వేసుకుంటే బాగా పీల్చుకుని టేస్ట్ చాలా బాగుంటుందండి.
చూడండి, ఆవడ రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా కనబడుతుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. నా రెసిపీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.